బయట నవ్వుతున్నావు కదా, అందరూ బాగానే ఉన్నాడు అంటున్నారు కదా. కానీ నిజంగా అడిగితే నీ లోపల ఏం జరుగుతోంది? ఎవరికీ చెప్పని ఒక పోరాటం ప్రతిరోజు నీలో నడుస్తూనే ఉందా? మనలో చాలామంది ఇలానే బ్రతుకుతున్నారు. ఇంటి బయట అడుగు పెట్టగానే ఒక ముఖం, ఇంటి లోపలికి రాగానే మరో ముఖం. ఎవరైనా ఎలా ఉన్నావ్ అని అడిగితే సహజంగా వచ్చే మాట బాగున్నాను. కానీ ఆ మాట వెనక చాలా అలసట ఉంటుంది, చాలా ఒత్తిడి ఉంటుంది, చాలా ప్రశ్నలు ఉంటాయి. పని ఒత్తిడి, డబ్బు సమస్యలు, భవిష్యత్తు భయం, ఇంటి బాధ్యతలు, ఇవన్నీ కలిసినప్పుడు మనసు బరువుగా మారుతుంది. కానీ మనం చెప్పం. ఎందుకంటే చెప్పితే ఎవరికీ అర్థం కాదు అనే భయం. ఒక వ్యక్తి ఉన్నాడు. అతను రోజూ టైంకు లేస్తాడు, పని చేస్తాడు, బాధ్యతలు నెరవేర్చుతాడు. బయట చూసేవాళ్లకు అతను స్ట్రాంగ్. కానీ రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు అతనికి తనతోనే మాటలు మొదలవుతాయి. నేను సరైన దారిలోనే ఉన్నానా? ఇంత చేస్తున్నా ఎందుకు మారడం లేదు? నా వల్ల ఇంటికి గర్వం వస్తుందా? ఈ ప్రశ్నలకి సమాధానం ఉండదు. అతను ఎవరికీ చెప్పడు. ఎందుకంటే తన బాధ ఎవరికైనా భారమవుతుందేమో అనిపిస్తుంది. ఇదే silent struggle, ఎవరు చూడని పోరాటం. ఇక్కడే ఒక పెద్ద నిజం ఉంది. నువ్వు నిశ్శబ్దంగా పోరాడుతున్నావంటే అది బలహీనత కాదు, అది స్ట్రెంగ్త్. ఎందుకంటే నువ్వు బాధలో ఉన్నా బాధ్యతలు వదలట్లేదు. నువ్వు అలసిపోయినా ఆగిపోవట్లేదు. నువ్వు విరిగిపోతున్నా కూలిపోవట్లేదు. చాలామంది పోరాటం అంటే బయట కనిపించేదే అనుకుంటారు. అరిచడం, వాదించడం, ఎదిరించడం. కానీ నిజమైన పోరాటం నిశ్శబ్దంగా జరుగుతుంది. మనసులో ప్రతిరోజు వదిలేయాలనిపించినా మళ్లీ లేచే పోరాటం. ప్రతిరోజు ఇంకా చాలు అనిపించినా ముందుకు నడిచే పోరాటం. ఈ పోరాటం ఎవరికీ కనిపించదు. కానీ ఇది మనల్ని మెల్లగా మారుస్తుంది. నువ్వు గమనించకపోయినా నీ పేషెన్స్ పెరుగుతుంది, నీ టాలరెన్స్ పెరుగుతుంది, నీ అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ఒకరోజు నువ్వు గమనిస్తావు, ముందు నిన్ను కుదిపేసిన విషయాలు ఇప్పుడు అంతగా బాధించట్లేదు. అదే నీ సైలెంట్ గ్రోత్. కాని ఇక్కడే ఒక ప్రమాదం కూడా ఉంది. నువ్వు నిశ్శబ్దంగా ఉన్నావని నీ బాధకు విలువ లేదనుకోకూడదు. నీ కష్టం చిన్నదని నువ్వే తక్కువ చేసుకోకూడదు. బయట చెప్పకపోయినా లోపల గుర్తించాలి, నేను పోరాడుతున్నాను అని. ఒకరోజు ఈ Silent Struggle నీ కథలో అత్యంత ముఖ్యమైన భాగం అవుతుంది. ఎందుకంటే నిన్ను గట్టిగా చేసిన రోజులు ఇవే. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న నీకు వదిలేస్తున్నాను. ఈ రోజు నువ్వు ఎవరికీ చెప్పకుండా ఏం భరిస్తున్నావు? అది బాధనా, భయమా, లేదా ఒంటరితనమా? ఏదైనా కావచ్చు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఒంటరిగా లేవు. ఎవరూ చూడని ఈ పోరాటం చాలామంది గుండెల్లో నడుస్తూనే ఉంది. రేపు ఇదే పోరాటం గురించి ఇంకో కోణంలో మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు నిన్ను నువ్వే కొంచెం గట్టిగా పట్టుకో.